మనలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు ఎక్కడ ఏం లోపాలు ఉన్నాయో సరిదిద్దుకొని మనం ఆ దిశగా ప్రయాణించాలంటే ముందుగా దిశ నిర్దేశం నిర్దేశించుకోవాలనే ఉద్దేశం మీద ఈరోజు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అనే ఒక కాన్సెప్ట్ మీద మన ప్రభుత్వం వాళ్ళందరూ నిర్ణయించుకొని ఏదో దానికి పునాది శంకుస్థాపన అవసరం అన్నట్టు ఒక బిల్డింగ్కి ముందు శంకుస్థాపన ఎట్లాగో పారిశుద్ధ్య కార్యక్రమాలు నీట్గా ఉండేదానికి కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా భారతదేశం వెనుకడుగేస్తుంది అనే ఉద్దేశం.
తిరుపతి పోయాను శివయ్య. లేదు, అటు స్విచ్ ఆఫ్ పెట్టుకుంది, పోయి కొండ మీద పోయాను. నేను ఇప్పుడు కరెంట్లో పార్టీలకి ఒక అబ్బాయి వాళ్ళకి చెప్తాను. అప్పుడు మీరు అక్కడే ఉండండి, నేను చెప్పిన దాకా చెప్పద్దు.
అందరూ కూడా మంచిగా పుష్టిగా దారుఢ్యంతో ఎలాంటి చిన్న చిన్న జబ్బులు లేకుండా ప్రతి ఒక్క దాంట్లో చదువు విద్యలో కానీ ఇంకో దాంట్లో కానీ వెనకబడకుండా ప్రపంచ దేశాలతో పోటీ పడేటట్టు. మీకు కొన్ని అయితే తెలియదు, కొన్ని ఆఫ్రికా ఖండంలో ఈరోజు కూడా వారానికి ఒక పూట తినే పిల్లలు ఉన్నారు. మన చిటికినేల మందం కూడా ఉండే పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళకి అలాంటి పరిస్థితులు రాకుండా పౌష్టికాహారాలతో మంచిగా ఉండేదానికి భారతదేశం కూడా ఎలాంటి ఒక ఐదు ఎకరాలు అమ్మేసుకున్నాక ఐదు ఎకరాలు ఉంటుంది. అదేవిధంగా మనం ఈరోజు అంకురార్పణ చేస్తే దాని మీద దిశానిర్దేశం చేసి ముందుకు నడిపేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా అదిగో సుధీర్ అన్న వాళ్ళకి అని ఒక సందేశాన్ని మీకు వినిపించమని చెప్పారు. ఆ సందేశాన్ని కూడా ఇప్పుడు మన కరీం చదువుతారు. తర్వాత పొలం
స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ సింహావలోకనంలో భాగంగా ఈరోజు మనం ఈ గ్రామసభ ఎందుకు నిర్వహించుకుంటున్నామంటే, అధునాతన సాంకేతికతలు, జనసాంద్రతతో వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా ప్రపంచ స్థూల ఆర్థిక మరియు సామాజిక చిత్రపటంలో సమూల మార్పులు వస్తున్నాయి. భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించి రెండు వేల ఇరవై నలభై ఏడు సంవత్సరం నాటికి వందేళ్లు పూర్తి కావస్తుంది. ఈ శుభ తరుణాన్ని భారతదేశం అమృతకాలుగా పరిగణించి ఉత్సవాలు జరుపుకుంటుంది. రెండు వేల నలభై ఏడు కల్లా దేశం సమగ్రాభివృద్ధి సాధించడంతో పాటు ప్రపంచంలోనే మూడు అగ్రగామి ఆర్థిక శక్తుల్లో మన దేశం కూడా ఒకటిగా నిలపాలనే లక్ష్యం పెట్టుకుంది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు కీలక అంశాలు: ఆర్థిక అభివృద్ధి, సాంకేతికత మరియు ఇన్నోవేషన్, సామాజిక సమానత్వం మరియు సంఘటిత్వం, వాతావరణ స్థిరత్వం, ప్రపంచ నాయకత్వం మరియు కార్యదక్షత, సానుకూల ప్రాంతం, మానవ వనరుల సానుకూలత, సంస్కృతి మరియు కళలకు కాక సమ్మిళిత మరియు వాతావరణ సమతుల్యత సాధించుట, దారుఢ్యం, ఆరోగ్యం, నైపుణ్యాలు కలిగిన ప్రపంచవ్యాప్తంగా ఉపాధి పొందగల సామర్థ్యం ఉన్న పౌరులతో కూడిన ప్రముఖ రాష్ట్రం మన రాష్ట్రం. ఆర్థిక వ్యవస్థ, పర్యావరణం, ఆవిష్కరణ కేంద్రం, వ్యూహాత్మక దృష్టి సాధించాల్సిన రంగాలు ఇవన్నీ మన రాష్ట్రంలో పుష్కలంగా ఉన్నాయి. ఆరోగ్య సంరక్షణ మరియు సాంఘిక సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలని ప్రభుత్వం చేపడుతుంది. అదేవిధంగా మౌలిక సదుపాయాలు మరియు కనెక్టివిటీ రాష్ట్రం లోపల మరియు
వేలు వచ్చే వాళ్ళకి పదిహేను వేలు చేశారు. ఎవరు మంచాలుంటే పక్షవాతం వచ్చిన వాళ్ళకి ఇవన్నీ కూడా ప్రభుత్వంలో చాలా భారీ ఎత్తున మార్పులు చేయడం జరిగింది. దాని తర్వాత రెండోది కూడా బహిర్గతంగా చెబుతున్నాను, గత ఐదు సంవత్సరాల్లో లేని పెన్షన్ పంచాయతీ నిధులు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక కరెక్ట్గా ఇస్తానంటూ ఇచ్చేదానికి సిద్ధపడింది. ఇప్పుడు రేపు ఈ నెలాఖరికి పంచాయతీ నిధులు కూడా మనకి ఇచ్చేదానికి గవర్నమెంటు చర్యలు తీసుకున్నది. ఇంతకుముందు అయితే ఎప్పుడు వస్తాయి, సంవత్సరానికి వస్తాయి, రెండు సంవత్సరాలకు వస్తాయి, మూడు సంవత్సరాలకి తెలవక ఇబ్బంది పడి ఉన్నాం. అయితే కన్స్ట్రక్టెడ్గా ఏమి కట్టాలని చెప్తున్నారు. రెండు ఎన్ఆర్జీఎస్లో వచ్చిన ఫండ్స్ కూడా సిమెంట్ రోడ్లు రెండు మనకి ఇచ్చే ఏడు లక్షలు ఇచ్చారు నిన్న కాక మనకి శాంక్షన్ ఏడు లక్షలకి కాకాని పద్దెనిమిది ఇంటి కాంచి ఆంజనేయ స్వామి గుడి దాకా.